Hello all, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. Welcome to C V R family. So మొన్నట్లానే same early morning అనమాట. ఈ వీడియో అయితే ఫస్ట్ లేవంగానే రికార్డ్ చేయాలనిపించింది. సో మొన్న వీడియోలో ఏంటంటే జస్ట్ క్లైమేట్ చాలా బాగుంది. బట్ ఒక టూ త్రీ డేస్ తర్వాత లైట్గా డ్రిజిలింగ్ పడుతుందన్నమాట, వర్షంలాగా. ఎంత బాగుందంటే పర్టికులర్గా వీడియోలో కనిపిస్తుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు కానీ బట్ ఎంత బాగుందంటే క్లైమేట్. ఈ సమ్మర్లో ఇంత అందంగా ఉంటుందా క్లైమేట్ అనిపించింది ఒక్కసారి మార్నింగ్స్లో లేస్తే. సో ఒకసారి మీరు కూడా చూసి ఆనందిస్తారని వీడియోనైతే చూపిస్తున్నాను. నెక్స్ట్ అలానే ఇంకా బ్రష్ చేసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా క్లోత్స్ అయితే చాలా ఉన్నాయి. మెయిన్ శారీస్ అనమాట, ఒక ఫోర్ టు ఫైవ్ ఉన్నాయి క్లాత్ ఫోల్డ్ చేయడానికి. సో అవైతే ఇప్పుడు ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. సో చాలామందికి ఏంటంటే నార్మల్ ఏజ్ వాళ్ళకి శారీస్ పర్టికులర్గా ఫోల్డ్ చేయడం రాదు. సో మనం షాప్ వాళ్ళగా పర్టికులర్గా సూపర్గా ఫోల్డ్ చేసే అంత సీన్ లేకపోయినా నేను చూపించే విధంగా మీరేమైనా శారీ ఫోల్డ్ చేసుకుంటే మాత్రం మీకు చాలా స్పేస్ సేవ్ అవుతుందన్నమాట. ఒకవేళ షెల్ఫ్లో కానీ బీరువాలో కానీ ఎక్కడైనా. సో మనం శారీ మడత పెట్టిన దాన్ని బట్టి మనకి ఎన్ని చీరలు ఒక బీరువాలో పడతాయి లేదంటే ఒక షెల్ఫ్లో పడతాయి అని ఈజీగా చెప్పచ్చు. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇప్పుడైతే నేను శాంపుల్గా ఒకటి చూపిస్తున్నాను. సో దీని తర్వాత ఇంకొక శారీ ఉందన్నమాట, అదైతే పర్టికులర్గా మీకు మొత్తం చూపిస్తాను. ఇదేమంటే నేను జస్ట్ గ్రీన్ కలర్ కింద బార్డర్ ఉన్నవైతే మనం ఇలా బార్డర్స్ ఎప్పుడు బయట కనిపించేలానే శారీని ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ రివర్స్ ఉన్న శారీను స్ట్రైట్ ఉన్న శారీను చూసుకొని కూడా ఫోల్డ్ చేయాలి. సో ఇలా స్ట్రైట్గానే రావాలన్నమాట, అప్పుడే మనకి లుక్ బాగుంటుంది. సో ఈ శారీ మీరు చూస్తున్నట్టయితే మేము రీసెంట్గానే తీసుకున్నాను, white and blue colour, sorry yellow and blue colour. So అది రివర్స్లో ఉందన్నమాట. సో అది స్ట్రైట్గా తీసేసి నేను ఇలా ఫస్ట్ ఒక కార్నర్ పట్టుకొని నెక్స్ట్ ఇంకో కార్నర్ వరకు దాన్ని ఇలా మర్చుకోవాలి. దాని తర్వాత ఇంకో కార్నర్ దొరికిన తర్వాత రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కార్నర్ని ఒక సైడ్ తెచ్చేసి సేమ్ మళ్ళీ అదే పొజిషన్లో ఇంకా వేరే కార్నర్ లాగా ఇలా మడతేసుకోవాలన్నమాట. సో ఇలా దీ శారీ కలర్ అయితే పోయింది. సో దీన్ని మళ్ళీ ఇంకా ప్రింట్ అయితే ఇప్పుడు వేయించాలి. సో ఎప్పుడైనా బార్డర్స్ మనం బయట వచ్చేలాగా మనం శారీ పెట్టుకుంటేనే లుక్ బాగుంటుంది. ఇంకా శారీస్ అన్నీ ఫోల్డ్ చేసేసి ఇంకా చెత్తవాడు వచ్చాడనమాట. బయట వచ్చి చూస్తే మూడు బకెట్లు అట్లే గలీజ్గా ఉంది. సో వాటిని వరకు నీట్గా వెళ్ళి వేసేసి వచ్చాను. ఇంకా మధ్యాహ్నం టిఫిన్ అయితే అందరికీ సారీ మార్నింగ్ టిఫిన్ అయితే అందరికీ తెలిసిందే కదా, ఇడ్లీ చేసుకున్నా ఈరోజు. సో ఈరోజు లంచ్కి జస్ట్ బీట్రూట్ కర్రీ హెల్తీగా చేసుకుంటున్నా, అది ఎలానో ఒకసారి చూసేయండి. సో బాండీ పెట్టుకొని అందులోపల ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు, అలానే ఎండుమిర్చి, అలానే మనకి ఇక్కడ ఆనియన్స్, నేను ఒక రెండే రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. అలానే మనం ఎప్పుడైనా వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు అయితే మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే బీట్రూట్ అది నేను చెప్తున్నాను. బీట్రూట్ని మరీ చిన్నగైనా కట్ చేసుకోవాలి, లేదంటే తురుముకోవాలి. సో బీట్రూట్, క్యారెట్ ఎప్పుడైనా చిన్న ముక్కలుగా కట్ చేస్తే మనకు అవి ఉడకడానికి కూడా చాలా టైం పడుతుంది. సో ఇలా నీట్గా కొంచెం టైం ఎక్కువ పట్టినా తురుముకొని చేసుకుంటేనే మనకి ఎగ్జాక్ట్గా ఏంటి అంటే అది జల్దీగా ఉడికిపోతుంది అనమాట. సో ఇందులో నేను చిటికెడే చిటుకు పసుపు వేసి అలానే రుచికి తగినట్టుగా ఉప్పు కూడా వేసేసాను అనమాట. సో మనకి బీట్రూట్ కొంచెం వాటర్ కంటెంట్ కాబట్టి ఇందులో వాటర్ అలాంటివి ఏం యాడ్ చేయనక్కర్లేదు, కిందే మనం వాడిపోతుందన్న టెన్షన్ కూడా లేదు. సో ఆయిల్ కొంచెం వేసాం కదా, దాంతో సరిపోయింది. సో ఇక్కడ ఫైనల్గా ఉడికిన తర్వాత లాస్ట్లో కారం కూడా వేసి ఒక టెన్ మినిట్స్ కూరని అంతే ఉంచేసి, సో లైట్గా ఆయిల్ పైన తేలే వరకు ఉంచేసి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టాలి. కారం వేసిన సెకండ్కే మూత అయితే పెట్ I mean stove అయితే ఆఫ్ చేయకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉంచితే మన కారం అనేది పచ్చివాసన కాకుండా నార్మల్గా అనిపిస్తుంది అనమాట కర్రీలాగా. లేదంటే కారం పచ్చి పచ్చిగా తిన్న ఫీలింగ్ వస్తుంది. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే నేను లిడ్ ఓపెన్ చేసి ఇంక ఇక్కడ నుంచి అయితే మంచిగా బీట్రూట్ కర్రీని ఇంకో ఆఫ్ చేసేసాను. సో ఈరోజు బీట్రూట్ కర్రీ ఒకటే కాదు, ఇంకొక స్పెషల్ కూడా చేసుకున్నాం. సో ఇంకో కర్రీ ఈరోజు జస్ట్ ఫ్రై లాగా చేసాము. సో అది కూడా ఏంటి అనేది ఒకసారి వీడియో చూసేయండి. ఒకటేమో హెల్తీ రెసిపీ, ఇంకోటి లైట్ అన్హెల్తీ అని చెప్పాలి. బట్ అన్హెల్తీలో కూడా హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియో చూసేయండి. సో ఎక్కువ ఆయిల్ వేయకుండా ఒక బాండీలో లైట్ ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మన బ్రింజాల్ని ఒక ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకొని వాటిని ఇక్కడ వేయాలి. సో మీడియం ఫ్లేమ్లో ఇలా బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు దాన్ని బాగా మనం ఉడికించాలన్నమాట. సో దాన్ని ఫ్రై చేస్తూనే ఉండాలి, ఎక్కడ స్టాప్ చేయకూడదు. ఇది ఇంతకంటే బ్లాక్ అయిపోతే అసహ్యంగా ఉంటుంది, because మనం తీసుకునేది లైట్ గ్రీన్ కలర్వి కాబట్టి. సో ఎప్పుడైనా వంకాయ రంగు ఉండేవి అయితే కొంచెం నార్మల్ బ్లాక్ అయితే, బట్ ఇవంత అవ్వవు కాబట్టి మరీ అంత బ్లాక్ అయితే తినలేము. సో ఇందులో ఉడికిన తర్వాత ఆయిల్ అంతా తీసేసాను. సో కొంచెమే కొంచెం ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంచేసి నేను ఇంట్లో చేసుకున్న హోమ్ మేడ్ పౌడర్ చేసుకున్నాను అనమాట, మసాలా పౌడర్. ఈ మసాలాని మన వంకాయకి ఎలా మంచిగా ప్రిపేర్ చేశానంటే, ఈ మసాలాలో కొంచెం కొబ్బరి, నెక్స్ట్ అలానే పల్లీలు, జీలకర్ర, ఉప్పు, కారం. కావాలంటే మీరు ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నాకు ఎల్లిపాయ ఇందులోకి బాగుండదు అనిపించి నేను యాడ్ చేయలేదు. సో ఇవన్నీ మంచిగా పౌడర్ చేసుకొని ఇప్పుడు స్టవ్ని ఇంకా వెలిగించేసి ఇది లైట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సో కొంచెం కొంచెంగా పౌడర్ అనేది యాడ్ చేసుకుంటూ మనం బాగా కలపాలన్నమాట. కావాలంటే దీన్నే మీరు ఫస్ట్ స్టఫ్గా పెట్టుకొని వేయించుకోవచ్చు, బట్ నాకు అలా వేస్తే ఆయిల్ అంతా ఒకలాగా స్మెల్ వచ్చేస్తుంది పౌడర్ సైడ్కి వెళ్ళని చెప్పి నేను ఫైనల్గా ఇలా వేసుకుంటాను. బట్ మీ ఇష్టం, ఎప్పుడైనా వేసుకోవచ్చు అనమాట. సో లాస్ట్లో యాడ్ చేసుకుంటే ఏంటంటే మన లోపలకు మొత్తం అంతా వెళ్ళి ఆయిల్ కూడా ఖరాబ్ అవ్వకుండా ఇలా నీట్గా ఉంటుంది. సో నేను మొత్తం పౌడర్ని ఇంకా యాడ్ చేసేసి మసాలా పౌడర్ని కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసేసి ఇంకా నేను అస్సలు ఆగలేకపోతున్నాను అనమాట. ఎంత హెల్తీ ఫుడ్ బీట్రూట్ చేసినా అన్హెల్తీ అంటే ఎవరికి నచ్చదు. నేను అంతే, నాకు కూడా బాగా తినాలనిపిస్తుంది వంకాయ కారం కానీ లేకపోతే ఇంకేమైనా ఫ్రైస్ కానీ. అందుకనే ఒక చిన్న ముక్క మీ అందరి కోసము తీసి ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో రైస్లోకి ఏం కాదు, ఇలా నార్మల్గా కూడా తినేయచ్చు అనమాట. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. ఒక్కసారి నేను చేసిన విధంగా ఈ మసాలా బ్రింజాల్ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు మంచిగా అనిపిస్తే నాకు ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి. సో ఇప్పుడు ఇది తిన్న తర్వాత నా రియాక్షన్ ఏంటో మీరే చూడండి, ఎంత అద్భుతంగా ఉందని తెలిసిపోతుందన్నమాట. సో మధ్యాహ్నం లంచ్ కూడా ఇవన్నీ హ్యాపీగా లాగించేసి దాని తర్వాత ఇంట్లో చారు పొడి అయితే అయిపోయింది. సో చారు పొడి, రసం పొడి, సాంబార్ పౌడర్ మేమే ఇంట్లో చేసుకుంటాము. సో ఇక్కడ పర్టికులర్గా మీకు చారు పొడి గురించి అయితే ఎందుకు ఇంత పర్టికులర్ చూపిస్తున్నా అంటే, మా మమ్మీ చేసే చారు అంటే చాలా మందికి ఇష్టం మా చుట్టాల్లో. సో అందరి కోసం చారు అనమాట, స్పెషల్ అనమాట. అందుకనే ఈరోజు చారుది ఎలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. సో గ్లాస్ కందిపప్పు తీసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ కూడా కాదు, ఎగ్జాక్ట్గా కొలతలు చెప్పాలంటే మీరు ఎంత మిక్సీ జార్ తీసుకుంటే దానికి సగం వరకు కందిపప్పే తీసుకోవాలి. అలానే ఒక పావంత మాత్రం మనం ఇక్కడ ధనియాలు తీసుకోవాలన్నమాట. సో మిక్సీ జార్ కొలతల్లో నేను చెప్తున్నాను. సో చిన్న మిక్సీ జార్ అయితే దానికి సగంకి కందిపప్పు, అలానే పెద్ద మిక్సీ జార్ అయినా సగం కందిపప్పు. నెక్స్ట్ అలానే ధనియాలు, అలానే జీలకర్ర అనేది మనకి జస్ట్ పావు, దానికంటే చాలా లైట్గా వేసుకోవాలన్నమాట. వీటిని సగం వరకు వేసుకుంటే అంతే, ఇవే ఎక్కువ టేస్ట్ వచ్చేస్తుంది. సో కందిపప్పు హాఫ్ తీసుకోవాలి. అలానే ధనియాలు ఒక పావు వరకు తీసుకోవాలి. అలానే జీలకర్ర కూడా కొంచెం పావు వరకు తీసుకొని, మిరియాలు మీరు ఒకవేళ ఘాటు ఎక్కువ తినేటట్టయితే ఎక్కువ వేసుకోండి, నార్మల్ అయితే నార్మల్ వేసుకోండి. మేమైతే నార్మల్గా గుప్పెడ తీసుకొని ఇందులో వేసామన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టేసిన తర్వాత మనకి ఇందులో తెలిసిపోతుంది అనమాట ఎంత పౌడర్ అయితే సరిపోతుందని. సో ఇక్కడైతే నాకు ఇది చాలు అనిపించింది, అందుకే నేను స్టాప్ చేశాను. ఇంతకంటే మీరు మెత్తగా కూడా చేసుకోవచ్చు, నార్మల్ అయినా చేసుకోవచ్చు. ఇక్కడ ఒకసారి మీకు చూపిస్తాను నేను ఎంత మెత్త వరకు అయితే చేసుకున్నాను. సో ఒక పర్టికులర్గా అయితే అది మొత్తం మెత్తగా అవ్వదు, ఒక five to ten minutes round రౌండ్గా తిప్పితే మాత్రం లోపల మెత్తగా అయితే అది అవుతుందన్నమాట. సో ఈ విధంగా నాకు పౌడర్ వస్తే సరిపోతుంది. సో ఇది ఒక వన్ మంత్ వరకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. Because చారు రెగ్యులర్గా ఏం పెట్టుకోము కదా, ఒక త్రీ డేస్కి ఒకసారి, టూ డేస్కి ఒకసారి పెట్టుకోవాలి. సో ఇది నియర్లీ నాకు తెలిసి ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ వరకు అయితే ఈజీగా సేవ్ చేసుకొని ఉండొచ్చు మనము. సో ఇలాంటి ఎయిర్ టైట్ కంటైనర్లో హ్యాపీగా మంచిగా మీరు దీన్ని మంచిగా ప్యాక్ చేసేసుకొని ఎక్కడైనా ఊర్లకైనా తీసుకెళ్ళొచ్చు. హ్యాపీగా ఇంట్లో డైలీ కూడా చేయొచ్చు. చిన్నపిల్లలు ఉంటే ఈ చారు పౌడర్ డైలీ యూజ్ అవుతుంది. Because మనకి ఎక్కువ కారం లేకుండా ఇలాంటి చారు పౌడర్లు చేసామంటే మనకు కానీ మనకి హెల్త్ బాగాలేనప్పుడు ఏమైనా చేసుకోలేక ఇది చేసుకోవచ్చు. పిల్లలకి కూడా పెట్టచ్చు, హెల్త్కి మంచిది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే పర్టికులర్గా తినాలి. ఎందుకంటే ఇందులో ధనియాలు, జీలకర్ర, అలానే మనకి కొంచెము మిరియాలు కూడా తగులుతున్నాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఎవరికైనా కోల్డ్ ఉండే వాళ్ళకి కూడా పెడితే ఇంకా మంచిది అనమాట. సో నేనైతే ఇక్కడ ఎయిర్ టైట్ కంటైనర్లో మంచిగా ఇది బాక్స్లో పెట్టేసుకొని దాని లోపల స్పూన్ పెట్టుకొని ఇంకా డైలీ యూస్ చేసుకోవడానికి అయితే పెట్టుకున్నాను. సో ఇంతటితో అయితే నా వీడియోని అయితే ఎండ్ చేయాలనుకుంటున్నా. Because ఈ రోజుతో నేను చేసిన పనులైతే ఆఫ్టర్నూన్ వరకు త్రీ ఓ క్లాక్ వరకు ఇదే అనమాట. సో ఒకవేళ నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలానే నేను చేసిన ప్రతి వీడియో, ప్రతి వంటల్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నాకు ఎలా వచ్చా ఖచ్చితంగా కింద కామెంట్స్లో చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే వీడియోస్ లైక్ కూడా చేయండి. ఓకేనా? Bye bye, happy weekend.